ప్రైవేట్ పాఠశాలపై ప్రభుత్వ వ్యతిరేక ధోరణి, అడ్డదిడ్డమైన జీవోలను, అడ్డదిడ్డమైన జీవోలను.
ఆర్టీఈ సెక్షన్ 12(1)(c) అమలు విషయంలో విద్యాశాఖ అధికారుల తీరు నిరసిస్తూ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో అన్ఎయిడెడ్ ప్రైవేటు పాఠశాలల యాజమాన్యం గురువారం బంద్ పాటించారు. ఈ సందర్భంగా పట్టణంలోని స్థానిక గడియార స్తంభం సెంటర్ నుండి కలెక్టరేట్ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ 12(1)(c) పేరుతో పేద విద్యార్థులకు ఉచిత సీట్లు కేటాయింపు విషయంలో సరైన విధి విధానాలు పాటించకుండా అసంబద్ధ జీవోలతో తమను అధికారులు ఇబ్బందులు గురిచేస్తున్నారని వాపోయారు. 12(1)(c) ప్రకారం సీట్లు కేటాయించడానికి తాము వ్యతిరేకం కాదని, అయితే ఆ విధానంలో తమకు రావాల్సిన ఫీజు రీఎంబర్స్మెంట్ ఇంతవరకు ప్రభుత్వం చెల్లించకపోవడం వలన తాము ఆర్థికంగా నష్టపోతున్నామని తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం తమ మొర ఆలకించి 12(1)(c) విషయంలో తగు న్యాయం చేయాలని వారు విజ్ఞప్తి చేశారు. అనంతరం సదరు విషయాన్ని తెలుపుతూ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో అమలాపురం డివిజన్ ప్రైవేటు విద్యా సంస్థల అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీనివాసరాజు, కార్యదర్శి రమేష్, కోశాధికారి ఎస్ఎస్ రామసతీష్, ఏ శేషగిరి, శ్రీనివాస్, బుజ్జి, సురేష్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రైవేట్ పాఠశాలలు బంద్ ఎందుకు నిర్వహిస్తున్నాము అనే దానికోసం మేము అమలాపురం డివిజన్ తరపున అధ్యక్షుడిగా నేను మాట్లాడుతున్నది ఏంటంటే, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలలన్నీ కూడా 12(1)(c) మార్గదర్శకాలకు వ్యతిరేకంగా బంద్ నిర్వహించడం జరుగుతుందండి. అసలు ఈ 12(1)(c) అనేది సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వం తన యొక్క నిధుల్ని ప్రైవేట్ పాఠశాలకి ఇస్తూ ఎక్కడైతే పూర్ విద్యార్థులు ఉన్నారో ఆ పూర్ విద్యార్థులకి ప్రైవేట్ పాఠశాలలో నాణ్యమైన విద్యను అందివ్వాలనేది సుప్రీంకోర్టు యొక్క మార్గదర్శకత్వం. దాని ప్రకారం ప్రభుత్వం ఏం చేయాలంటే మా ప్రైవేట్ స్కూల్స్కి సరైన విధంగా రీఎంబర్స్మెంట్ ఇచ్చి ఆ యొక్క విద్యని పేద ప్రజలకి, పేద పిల్లలకి అందేలా చేయాలి. ఈ పరిస్థితుల్లో మాకు లాస్ట్ 4 ఇయర్స్ నుంచి కూడా ఆ రీఎంబర్స్మెంట్ మాకు ఇంతవరకు జమ చేయలేదు. మరియు ఎంత ఫీజు ఇస్తారనేటువంటి నిర్ణయం కూడా సరైన విధానంలో సాగలేదు. అదేవిధంగా ఈ యొక్క సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం పేద విద్యార్థులకి మేము ఉచిత సీట్లు ఇవ్వడానికి మాకు ఏ విధమైనటువంటి వ్యతిరేక భావం ప్రభుత్వం మీద కూడా లేదు. అయితే మేము ఆ రూపొందించిన మార్గదర్శకాల గురించి మాత్రమే మేము మాట్లాడుతూ ఉన్నాం. ఆ మార్గదర్శకాలు సరైన పద్ధతిలో లేవు, ఆ యొక్క విధానం సరైన విధానంగా లేదు. ఎందుకంటే ఇందులో నిజమైనటువంటి అర్హులు ఈ సీట్లు పొందుతున్నారా, లేకపోతే అర్హులు కాని వారు కూడా సీట్లు పొందుతున్నారా అనేటువంటి స్క్రూటినీ ఎక్కడ జరుగుతుందో మాకు ఇంతవరకు ప్రభుత్వం వెల్లడి చేయలేదు. ఎందుకంటే ఈ మార్గదర్శకాలు ఏంటంటే ఆర్థిక పరిస్థితులు బాగా తక్కువ ఉన్నవాళ్ళు, అదేవిధంగా ఆ పిల్లలు క్యాస్ట్ వైజ్ కూడా వాళ్ళకి రిజర్వేషన్ ప్రకారం కూడా ఈ సీట్లు కేటాయించడం జరిగింది.
ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. దానికి సంబంధించిన మ్యాపింగ్ కరెక్ట్గా జరగాలి.
ఈ యొక్క స్క్రూటినీ అనేది మా ప్రైవేట్ పాఠశాలలకి ఇచ్చినట్లయితే మేము సరైన పద్ధతిలో స్క్రూటినీ చేసి మేము 12 1C సీట్లు ఇవ్వగలవారము. అదేవిధంగా ప్రభుత్వం కూడా మాకు స్పష్టమైన హామీ ఇవ్వాలి. ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో
కనీసం 90,000 రూపాయలు తల ఒక్కింటికి ఖర్చు పెడుతూ ఉంది. అయితే ఫలితాలు అనేది ప్రభుత్వానికి తెలుసు, సమాజానికి తెలుసు ఎలా ఉన్నాయో. ఇవాళ ప్రైవేట్ పాఠశాలలో 100కి 100% ఫలితాలు మేము సాధిస్తూ ప్రభుత్వ విధుల్ని మాత్రమే మేము పంచుకుంటూ నిధుల్ని పంచుకోకుండా ప్రభుత్వం చేయాల్సినటువంటి బాధ్యతను మా రెండు భుజాలపై మోస్తూ మేము ప్రభుత్వానికి మంచి కీర్తిని తీసుకొస్తూ ఉన్నాం. మేము ఇప్పటికే చెప్తున్నాం, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. అదేవిధంగా 12 1C సీట్లు ఇవ్వడానికి కూడా మేము వ్యతిరేకం కాదు. ఆ రూపొందించినటువంటి మార్గదర్శకాలకు మాత్రమే మేము వ్యతిరేకం. దయచేసి ప్రభుత్వం అర్థం చేసుకుని అధికారుల ద్వారా సరైన విధానాలు రూపొందించి మాకు ఒక స్పష్టమైనటువంటి నిధుల మీద ఒక రూపకల్పన చేసి మాకు హామీ ఇచ్చినట్లయితే మేము ఎప్పటికీ కూడా మా యొక్క బాధ్యతను మేము 100% నిర్వర్తిస్తాము. జై హో యూపీఐఎఫ్, జై హో ప్రైవేట్ పాఠశాలలు, జై హో అన్ని సంఘాల యొక్క తరపున కూడా మేము మాట్లాడుతూ ఉన్నాం.
ఈ బంద్ను కేవలం 12 1C సీట్లు కేటాయింపులో జరుగుతున్నటువంటి అక్రమాలకు వ్యతిరేకంగా చేస్తున్నామే తప్ప రాజ్యాంగ పరిధిలో ఉన్నటువంటి 12 1C సీట్లు ఇవ్వడానికి మేము అంగీకారం తెలియజేస్తున్నాం. అయితే 12 1C సీట్లు అనేవి ఖచ్చితంగా ఒక ప్రాతిపదికన కొన్ని రూల్స్ ప్రకారం అవి కేటాయించబడుతున్నాయి. కానీ ఈ సంవత్సరం ఏదైతే 12 1C సీట్లు ఇచ్చారో అవి ఏ విధమైన నియమ నిబంధనలు లేకుండా అడ్డదిడ్డంగా ఈ సీట్లు ఇవ్వడం వల్ల మా ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ వాళ్ళు, ప్రైవేట్ స్కూల్ కరస్పాండెంట్లు నష్టపోతున్నారని తెలియజేస్తున్నాం. ప్రభుత్వం వారు ఇక ముందైనా కళ్ళు తెరిచి అధికారులు సరైన స్క్రూటినీ చేసి ఆ కుర్రవాడు అర్హుడా కాదా, వారికి 12 1C అర్హత ఉందా లేదో సరిచేసిన తర్వాత, అర్హత చూసిన తర్వాత మాత్రమే కేటాయించాలని కోరుకుంటున్నాం. అలాగే గత 4 సంవత్సరాల నుంచి 12 1C సీట్లు కేటాయించడం జరిగింది. ఏ ఒక్క రూపాయి కూడా ఏ ఒక్క పాఠశాల కరస్పాండెంట్కి జమ కాలేదు. కాబట్టి ప్రభుత్వం ఇక ముందైనా ఇంత ముందు నుంచి ఏదైతే 12 1C సీట్లు కేటాయించారో వాటికి వెంటనే ప్రభుత్వం నుంచి నిధులు కేటాయించి 12 1C సీట్లు ఏ ఏ స్కూల్కి అయితే ఇచ్చారో వాళ్ళ అకౌంట్లలో జమ చేయవలసిందిగా కోరుచున్నాం.
అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ 28 నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to 61% off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi 6K saris, రామాంగో కడువ saris pi special offers. కస్తూరి పట్టు 499 రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు 2696 రూపాయలకి రెండు సారీస్.
Ganga పట్టు 699 రూపాయలకే, రా సిల్క్ శారీ 695 రూపాయలకే రెండు శారీస్. మెన్స్ వేర్ పై 30 to 50% discount. Suiting shirtings pi 10% to 29% discount. Special offer linen JD pack 1+1 offer. Churidars పై 999 రూపాయలు 50% ఆఫ్. కుర్తీస్ 499 రూపాయలకే 1+4 ఆఫర్. లాంగ్ కుర్తీస్ 1399 రూపాయలు 1+1. బ్రాండెడ్ లెగిన్స్ 499 రూపాయలు 1+2 ఆఫర్. కిడ్స్ వేర్ పై షరారా 1999 రూపాయలకి 1+1. వెస్ట్రన్ టాప్స్ 999 రూపాయలు 1+3 ఆఫర్. షర్ట్స్ పై 1+2 ఆఫర్. జీన్స్ పై 1+2 offer. 1 gram jewellery shoe land పై special offer. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.